ఒక్కొక్కసారి సమాజంలో వాళ్ళని చూస్తుంటే భయమేస్తుందండి. ఎందుకంటే చేత్తో తినడం కూడా కల్చర్ లేనితనం, ఏమీ తెలియదు ఆవిడకి, చేత్తో తింటుంది ఏంటి, స్పూన్తో తినడం రాదా, ఇలా అంటారండి. అయితే చేత్తో తినడం వల్ల ఏమవుతుందండి అసలు? మన చేతులు శుభ్రంగా వాష్ చేసుకుని చక్కగా అయితే ఈ ఐదు వేళ్ళ తత్వం గురించి అయితే చెప్తానండి. బొటకని వేలంట అగ్నితత్వం అంటండి. ఈ చూపుడు వేలు వాయుతత్వం, మధ్య వేలు ఆకాశతత్వం, ఈ ఉంగరం వేలైతే భూమి, ఈ చిటికిన వేలైతే జలతత్వం అంటండి. ఈ ఐదు వేలుతో గనక మనం ఆహారాన్ని కలుపుకుని తిన్నట్టయితే అది జీవశక్తి ఉత్తేజం అవుతుందంటండి. ఇది తెలియక మనం స్పూన్లతోటి వాటితోటి వీటితోటి ఫ్యాషన్లని అవని ఇవని వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం ఈ చేత్తో తినటం నామోషిగా ఫీల్ అయ్యి స్పూన్లతో తినడం మొదలు పెడుతున్నామండి. మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడా సైన్స్ పరంగా కూడా ఏదో ఒకటి దాగుంటుందండి. దాన్ని గుర్తించుకుని మన పిల్లలకు కూడా చేత్తో తినమని చెప్దాం. మనం మన పిల్లల్ని ఫాలో అవ్వకుండా మనల్ని మన పిల్లలు ఫాలో అయ్యేలాగా చేద్దామండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. మీ అందరి సపోర్ట్ ఉండబట్టే నేను ముందుకు వెళ్తున్నానండి. మరి కొంచెం ముందుకు వెళ్ళాలంటే మీరందరూ కూడా నా వీడియోస్ చూడగానే లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి.